Ambedkar విగ్రహం ధ్వంసమైంది. ఇది ఒక చిత్తూరు జిల్లాకి సంబంధించిందా, రాష్ట్రం దేశం అంతటగా సంబంధించిందిగా తీసుకుంటారు? సొంత పార్టీ వాళ్ళే చేశారు, చేసి ఇలా ఎందుకు చేసి ఉంటారు?
ఇది చిత్తూరు ఒక చిత్తూరు జిల్లానో లేకపోతే ఒక ఆంధ్రప్రదేశ్కో లేకపోతే ఒక రెండు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలకు సంబంధించిన విషయం కాదు, యావత్ భారతదేశం కూడా సిగ్గుపడాల్సిన విషయం. దీన్ని అడ్డుపెట్టుకొని ఒక రాజకీయ పార్టీ తన ఉనికిని చాటుకోవటానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ పార్టీ ఏదనేది వైసీపీ పార్టీ అనే సంగతి అందరికీ తెలుసు. వాళ్ళే విగ్రహాన్ని ధ్వంసం చేసి తగలబెట్టి దాని ద్వారా లబ్ధి పొంది ఏదో సా సానుభూతి క్రియేట్ చేసుకుని ambedkar గారి విషయంలో దళితుల ఓట్లు, బడుగుల ఓట్లు సంపాదించుకోవడానికి చేసిన ఎత్తుగడ ఇది.
ఎందుకు విధ్వంసం చేయాల్సినంత అవసరం ఏంటి వైసీపీకి?
దీన్ని అసలు వాళ్ళు విధ్వంసం పార్టీయే విధ్వంసాలు అబద్ధాల మీద నిర్మాణమైన పార్టీ. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏదో ఒక అరాచకం సృష్టించి దాని ద్వారా లబ్ధి పొంది రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వచ్చేసి ఇంకా అరాచకాలు చేయాలని చెప్పేసి మొన్న చేసిన అరాచకాలకే జనాలు పదకొండు సీట్లు ఇచ్చేసి పక్కన పెట్టారు. అయినప్పటికీ ఇప్పటికీ ఇంకా సిగ్గు తెచ్చుకోకుండా తన ఉనికిని కాపాడుకోవటం కోసం ఎంతకైనా తెగిస్తున్నాడు. ఒక ఏది డాక్టర్ సుధాకర్ని కానీ, ఏంది డోర్ డెలివరీ చేసిన డ్రైవరు, వాళ్ళందరూ ఏదైనా కానీ దళితుల మీద టార్గెట్. దళితుల ఓట్లు గొంపగుత్తగా తీసుకోవాలంటే ఏం చేయాలంటే దళితుల మీదే దాడులు చేసి వాళ్ళనే ఓదారుస్తున్నట్టు పాద యాత్రలు చేసేసి వాళ్ళకి ఏదో సానుభూతి తెలిసేసి ఏముంది ఒక దళిత వాళ్ళకి జగన్ వచ్చాడని చెప్పేసి అంటే ఎంతో హైప్ క్రియేట్ అయిద్దనే చేసి దానివల్ల వీళ్ళ అతను కిరాయి గుండాలు కానీ పార్టీ నాయకులు కానీ ఏదైనా కానీ విధ్వంసాలకి రచన పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిలో కంటే కూడా ఇంకా ఇక ముందు అధికం చేయడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారండి.
దళిత ముద్దు బిడ్డ జగన్మోహన్ రెడ్డి అని అంటూ ఉంటారు. అని అనే వాళ్ళకి మీ నుంచి ఇప్పుడు ఈ విధ్వంసానికి సమాధానం ఏంటి?
దళిత ముద్దు బిడ్డ కాదండి, సాక్షాత్తు దళితుల పట్ల రాక్షసుడు అతను. అతను ఒక రకంగా చెప్పాలంటే బైబిల్లో ఉన్న సాతానుతో సమానం, సాతానుతో సమానం. అతను మంచి చేస్తున్నట్టే ఉంటాడు దళితులకి, కానీ దళితుల్ని హతమారుస్తూ వెళ్ళిపోతున్నాడు. రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నాడు. బాబాసాహెబ్ ambedkarకి భయంకరమైన అవమానాలు చేస్తున్నాడు, తగలబెడుతున్నాడు. ప్లస్ అతను అతనే మళ్ళీ వాళ్ళ జనాలను పంపించేసి సానుభూతి కోసం రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నాడు. ఇదంతా ప్రతి ఒక్క దళితులు తీవ్రంగా ఖండించాలని చెప్పి అతను రా అరాచకమైన మనస్తత్వాన్ని గమనించి ఈసారి ఇంకా తగిన గుణ గుణపాఠం నేర్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.